అందరికీ నమస్తే మాస్టర్స్. స్వాధ్యాయంలో భాగంగా ఆత్మ పరిశీలన అనే బుక్ గురించి తెలుసుకుంటున్నాం కదా ఫ్రెండ్స్. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నా ఆత్మ ప్రణామాలు. ఆత్మ పరిశీలన బుక్ రచయిత అయిన Torkam Saraydarian గారికి నా ఆత్మ ప్రణామాలు. ఈ అవకాశం ఇచ్చిన నాయుడు గారు ధ్యాన కుటుంబానికి నా ఆత్మ ప్రణామాలు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు చాప్టర్ త్రీ ఎలా గమనించాలో నేర్చుకోండి, దీ దీని గురించి తెలుసుకోబోతున్నాము. గమనించడం అనేది నిజమైన అతీంద్రియ శక్తి. మీరు ఎంత ఎక్కువ గమనిస్తే మీరు అంత ఎక్కువ ఆధ్యాత్మికంగా ఎదుగుతారు. మీ మూర్తిమత్వం కాని దాని ఉనికిని మీరు చాలా స్పష్టంగా చూడగలిగే సమయం వస్తుంది. అప్పుడు మీరు మీ కనుబొమ్మల మధ్య కేంద్రీకృతమై ఉండి జీవితంలో జరుగుతున్నదంతా గమనిస్తూ ఉండే ఆత్మగా మీరు మారతారు. జీవితపు ఘటనలన్నింటిలోనూ అంతర్గతంగా ఉండే సర్వాత్మతో భాగంగా సర్వాత్మలో భాగంగా మీరు జీవించడం మొదలుపెట్టే దశ లేదా స్థితి అది. మిమ్మల్ని మీరు గమనించుకున్న కొద్దీ అసలైన లక్ష్యాన్ని, ఉపయోగపడని అంశాలను భావోద్వేగాల్లో, మానసిక స్వభావాల్లో మీరు ఇంకా ఎక్కువగా చూడగలుగుతారు. ఎందుకంటే అవి వాస్తవమైనవి కాదు లేదా జీవిత లక్ష్యంతో సామరస్యంలో లేవు. మీరు గమనించేవారుగా మారినప్పుడు మీరు ఫలితం అయ్యే బదులు కారణమవుతారు. గమనించడం అనేది అంతిమంగా మీరు గమనించేవారు అని మీరు గ్రహించేలా చేస్తుంది. అలాగే గమనించే వస్తువు, గమనించే వ్యక్తి, ఉపయోగించే యంత్రాంగం కూడా ఉంటాయి. సగటు ప్రజల మనస్సులో ఈ భేదాలు ఉండవు. చాలాసార్లు వ్యక్తి వస్తువును గమనించడు, ఎందుకంటే అతడు ఆ వస్తువుతో మమేకమైపోయి ఉంటాడు. మనిషి తన స్వంత యంత్రాంగంతో లేదా గమనించాల్సిన వస్తువుతో మమేకమైపోయి ఉన్నంతకాలం అతను తానుగా ఉనికిలో ఉండడు. మనల్ని మనం కనుగొని ఆత్మకు, వస్తువుకు, గమనించడానికి చెందిన యంత్రాంగాన్ని మధ్య మధ్య ఉన్న వృత్తా వ్యత్యాసాన్ని మనం చూడగలిగేలా చెయ్యడమే కాలాతీత ప్రజ్ఞ లక్ష్యం.
మీరు గమనించడం నేర్చుకోగానే మీరు స్వేచ్ఛా మార్గంలోకి ప్రవేశిస్తారు. తృప్తి మిమ్మల్ని బానిసలుగా చేస్తుంది. గమనించడం మిమ్మల్ని స్వేచ్ఛ వైపు నడిపిస్తుంది. సుప్తచేతన మానసపు కార్యకలాపాలను మీరు గమనించిన వెంటనే మీరు దాన్ని నియంత్రించగలుగుతారు. కానీ మీరు దాన్ని గమనించకపోతే కనుక మీ సుప్తచేతన మానసమే మిమ్మల్ని నియంత్రిస్తుంది. మన అలవాటులో చాలా వరకు మమేకమైపోయిన ఫలితంగానే ఏర్పడతాయి. మమేకమైపోవడం అనేది సమ్మోహన స్థితిలోకి వెళ్ళిన తర్వాత ఇచ్చే సూచన ఫలితంగా ఏర్పడుతుంది. ఎలా గమనించాలో మీకు తెలిసినంతకాలం మిమ్మల్ని ఎవ్వరూ సమ్మోహన స్థితిలోనికి లోను లోను చెయ్యలేరు. మీరు మెలకువగానే ఉంటారు. గమనించడం అనేది అంతిమంగా మీ అసలైన ఆత్మను సాకారం చేసుకోగలిగే దశకు మిమ్మల్ని చేరుస్తుంది. సుప్తచేతన మానసంలో నమోదయ్యే ప్రతి విషయంలోనూ మూడు అంశాలుంటాయి. భౌతిక, భావనామయ, మానసికపరమైన అంశాలు. ఎవరైనా మీ చెంప పగలగొడితే కనుక అది భౌతికపరమైనది, దాని భావోద్వేగాలు అలాగే ఆలోచనలు కూడా జత కలుస్తాయి. మీరు వాటిలో ఒకదాన్ని వదిలించుకోగలిగితే కనుక ఆ గొలుసంతా తెగిపోతుంది. నమోదైన ఆ అంశాన్ని మీరు నిర్మూలించగలుగుతారు. సుప్తచేతన మానసానికి తర్కం ఉండదు, విచక్షణ ఉండదు. అక్కడ అన్నీ మిగిలిన వాటన్నింటితోనూ సమానమే అని గుర్తుంచుకోండి. మీ చేతన మానసమే విచక్షణతో ఉండి సుప్తచేతన మానసపు స్థితి నుంచి ప్రయోజనం ఎలా పొందాలో తెలుసుకోవాలి. మిమ్మల్ని మీరు గమనించడం నేర్చుకోవాలంటే సుప్తచేతన మానసపు ఒత్తిడికి లోనై ప్రవర్తిస్తున్న వాళ్ళు ఎవరినైనా మీరు గమనించాలి. మీకు ప్రత్యక్ష అను అనుభవం కలిగిన తరువాత మిమ్మల్ని మీరు గమనించుకొని సుప్తచేతన మానసపు ప్రభావంతో మీరు ప్రవర్తిస్తున్న సమయాలను గుర్తించవచ్చు. సుప్తచేతన మానసానికి విచక్షణ ఉండదు. ఏ సంఘటనల పరంపర లేదా గొలుసు అయినా అనేక లంకెలతో ఏర్పడుతుంది.
సుప్తచేతన మానసంలో ఆ లంకెలు విభిన్నంగా ఉండవు. మీరు కింద పడిపోయి మీ వేళ్లను విరగ్గొట్టుకున్నారు అనుకుందాం. ఆ సమయంలో తెల్ల దుస్తులు వేసుకున్నారు వేసుకున్న వాళ్ళు ఎవరో నువ్వు అడుగు ఎక్కడ వేస్తున్నావో ఎందుకు చూసుకోలేదు అని మిమ్మల్ని అడిగారు. అప్పుడు కారులో రేడియోలో రేడియో ప్రసారాలు వినిపిస్తున్నాయి. పక్కనే ఉన్న పొద మీద ఒక పక్షి పాడుతోంది. ఇవన్నీ మీ వేళ్ళలో వేళ్లతో నొప్పితో ఒక గొలుసులా ఏర్పడ్డాయి. ఈ గొలుసులో ఉన్న ఏ లంకెను మీరు చూసినా లేదా విన్నా కానీ మీరు ఆ నిమిషంలో నిజంగా ఎరుకతో ఉంటే తప్ప ప్రమాదం జరిగిన సమయంలో మీరు అనుభవించిన ఆందోళనను, నొప్పిని మీరు మళ్ళీ అనుభవిస్తారు. సుప్తచేతన మానసానికి ప్రతి లంకె మిగిలిన లంకెలాంటిదే. ఆ లంకెల్లో ప్రతి ఒక్కదానికి అర్థము ఒకటే. బాధ ప్రతి లంకె బాధనే ప్రేరేపిస్తుంది. ఒక అమ్మాయి తన పొరుగింటి వ్యక్తిని తనతో కలిసి నాట్యం చేసి చేసే విందుకు రమ్మని ఆహ్వానించి ఆహ్వానించింది అనుకుందాం. ఆ పొరుగింటి వ్యక్తి నీలిరంగు పై చొక్కా వేసుకొని వస్తాడు. ఆమె అసౌకర్యంగా అనిపిస్తుంది ఆమెకు. ఆమె అతని వైపు తిరిగి, నువ్వు కాస్త ముందుగానే వస్తావని ఆశించాను, నువ్వు ఎప్పుడు ఆలస్యంగానే వస్తావు అని అంటుంది. క్రమంగా ఆమె స్వరం మారుతుంది. ఆమె ఇంకా గంభీరంగా మారిపోతుంది. నాకు ఈరోజు అక్కడకు వెళ్ళాలని అనిపించటం లేదు, నాకు తెలియడం లేదు, నీ వస్త్రధారణ సరిగ్గా లేదు అని కూడా అంటుంది. చివరకు ఆ విందుకు వెళ్లకుండా ఉండడానికి ఆమె ఇంకేదో కారణాన్ని కల్పిస్తుంది. కానీ ఆమె ఒక గురువును దీ గురువును దీని గురించి అడిగితే కనుక, పదిహేనేళ్ల క్రితం ఇలాంటి చొక్కాను వేసుకున్న మనిషి నిన్ను బలవంతంగా ఎత్తుకుపోవడానికి ప్రయత్నించడం నీకు గుర్తుందా? అదృష్టవశాత్తు నువ్వు తప్పించుకున్నావు. కానీ అప్పుడు నువ్వు గాయపడి భయంతో బిక్కబిరుచుకుపోయావు అని ఆయన చెప్పారు. ఆమె సుప్తచేతన మానసం ఆమెకు అప్రమత్తంగా ఉండమని హెచ్చరిస్తుంది. ఎందుకంటే పదిహేనేళ్ల క్రితం ఆ మనిషి వేసుకున్న లాంటి బట్టలే ఆమె పొరుగింటి వ్యక్తి కూడా వేసుకున్నాడు. అతను అదే రంగు చొక్కా వేసుకున్నాడు కనుక ఇతను ఆ వ్యక్తి కాదు అని సుప్తచేతన మానసం విచక్షణ చూపలేదు. మానవులు సాధించగలిగిన అత్యున్నత విజయాలలో ఒకటి ఏమిటంటే మెలకువగా ఎరుకతో ఉండి సుప్తచేతన మానసపు నియంత్రణను నెమ్మదిగా నశించేలా చెయ్యాలి.
ఎలా గమనించాలో నేర్చుకోవడం ద్వారా, మీరు గమనిస్తున్న వస్తువు పట్ల నిస్సంగంతో ఎలా ఉండాలో నేర్చుకోవడం ద్వారా, మీ కనుబొమల మధ్య ఉండే చక్రం దగ్గర ఉండి మీ చైతన్యాన్ని అక్కడ ఎలా కేంద్రీకరించాలో నేర్చుకోవడం ద్వారా ఇది సాధ్యమవుతుంది. ఆధ్యాత్మిక మార్గంలో ఇది చాలా ప్రధానమైన అభ్యాసం. ఈ పునాది లేకపోతే కనుక మీ ఎదుగుదలకు వేరే ఏదీ దోహదపడలేదు. మానసికంగా, భావోద్వేగపరంగా, భౌతికంగా దృష్టిని ఎలా సారించాలో నేర్చుకోండి. ధ్యానం ఎలా చెయ్యాలి, ఎలా గమనించాలి అనేది నేర్చుకోండి. ప్రత్యేకించి మీ చేతలను, భావోద్వేగాలను, ఆలోచనలను గమనించడం నేర్చుకోండి. మీ సుప్తచేతన మానసం ఎలా పనిచేస్తుంది పరిశీలించడానికి ప్రయత్నించండి. మీరు గమనించిన విషయాలను గురించి ఆలోచించడానికి రోజు కొంత సమయాన్ని ప్రత్యేకంగా కేటాయించుకోండి. సుప్తచేతన మానసం లోకంలో ఎలా పనిచేస్తోంది, దాని పర్యవసానాలు ఏమిటి అనేది చూడడానికి ప్రయత్నించండి. మీరు మరింత చేతనతో ఉన్న వ్యక్తిగా మారుతున్న కొద్దీ జీవితంలో మీ సమర్థత, అలాగే మీ సేవారంగంలో మీకు ఉన్న సమర్థత ఇంకా అనేక రంగాల్లో విస్తరించి వృద్ధి చెందుతుంది. మీరు చేతనతో చేసే పనులను కూడా గమనించి మీరు వాటిని చేతనతో కూడిన పనులు అని ఎందుకంటున్నారో తెలుసుకొని అలా తెలుసుకునే ప్రయత్నం చెయ్యండి. ఈ రెండు మనస్ మనస్సులు చేసే పనుల మధ్య ఉన్న వ్యత్యాసం ఏమిటి? మీరు చేతనతో ప్రవర్తించలేని స్థితిలోకి వెళ్ళి సుప్తచేతన ప్రభావంతో పనిచేసిన సమయాన్ని కనుగొనే ప్రయత్నం చేయండి. మీరు మీ లోపల చేతన మానసాన్ని సృష్టించుకుంటే కనుక జీవితం అంతా మీ పట్ల ప్రతిస్పందిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు థర్డ్ చాప్టర్ ఎలా గమనించాలో నేర్చుకోండి అనే చాప్టర్ కంప్లీట్ చేశాను. రేపు ఫోర్త్ చాప్టర్ గమనించడం ద్వారా స్వేచ్ఛ అనే చాప్టర్ రేపు చదువుకుందాం ఫ్రెండ్స్. Thank you. Madhavi.